సారా తాగి ఇలాంటి ఇలిసిట్ లిక్కర్ తాగి వారి ప్రైవేట్ బ్రాండ్స్ తాగి ప్రజలు ఏ స్థాయికి వెళ్ళిపోయారు అనేది ప్రత్యక్షంగా నేను కూడా చాలా నా దగ్గరికి వచ్చి చాలా సమస్యలు చెప్పుకున్నా ప్రజలు ముఖ్యం గుంటూరు నుంచి ఒక బాధితురాలు వచ్చి భర్తను తీసుకొచ్చింది భర్తను తీసుకొచ్చి నా భర్తలను కొట్టేస్తున్నాడు మీరు మాట్లాడండి వీళ్ళు మందు తాగిన చెప్పి ఆవిడ పాపం బాధపడతాం ఉన్న దెబ్బలు చూపించింది భర్తను అడిగితే భర్తే వాడినాడంటే నేను ఎప్పుడు ఇలా చేసేవాడిని కాదు మందు తాగగానే నాకు అట్లా అయిపోతుంది ఇది నర్వస్ డిసార్డర్ వచ్చేస్తుంది న్యూరలాజికల్ డిసార్డర్ వచ్చేస్తుంది అనేది తర్వాత దీంట్లో తెలియదు అధ్యక్ష దూని ఒకసారి అంటే ఇది ఇంకా విష్ణుకుమార్ గారు చెప్పినట్టుగా ఇది ఇంకా మూడు వేల కోట్లుగా చాలా లోతైన దోపిడీ జరిగింది దీంట్లో లాస్ ఆఫ్ కన్సిడరబుల్ రెవెన్యూ దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల యాభై ఒక్క లక్షలు అనేది ప్రాథమికంగా తేలింది దీంట్లో అంటే ప్రజలకు కావాల్సిన డబ్బు ప్రజలకు రావాల్సిన డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయినాయి నిన్న ప్రధానమంత్రి గారు మనకి కేంద్రం బడ్జెట్లో మనకి పదిహేను వేల ఇవ్వగానే నిందాక గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మనం అందరం చాలా ఆనందపడ్డాం దీంట్లోనే నిజంగా ఈ పదిహేను వేల ఈ పదిహేను వేల చిల్లర కోట్లు మనకు వచ్చిందంటే అసలు క్యాపిటల్కి ఇబ్బంది కూడా ఉండేది కాదు పోలవరం చాలా వరకు అయిపోయాయి ఇవన్నీ పెద్ద పెద్ద అధ్యక్ష నిన్న నేను రివ్యూ చేస్తా ఉంటే ఒక ఇరవై వేలు తీసుకున్నాడు ఒక అధికారి మన ఏసీబీ వాళ్ళు తీసుకున్నారు ఇంటర్ డిపార్ట్మెంట్ ఏమన్నా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసాం అని చెప్పేది ఒక రివ్యూ కేసు గురించి చదువుతా ఉంటే తనకి కాంపెన్సేషన్ రావాలి తనకి కోర్టుకి వెళ్ళారు అది మాట్లాడుతున్న ఒకటే అనిపించింది ఒక చిన్నపాటి ఉద్యోగి తప్పు చేస్తే ఇరవై వేల రూపాయలు లంచం తీసుకున్నాడు అని చెప్పి లంచం తీసుకున్నందుకు ఏసీబీ ఎంక్వైరీ ఉంది లేదంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంది అలాంటిది రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ ఎక్స్చక్కర్కి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పైచులకు ప్రథమంగా ఇక్కడే మనకు తేలుతూ ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు శిక్ష పడాలి మనకి నైతిక బలం నైతిక హక్కు ఎలా ఉంటది అధ్యక్ష మనకి ఒక అధికారి ఇరవై వేల రూపాయలు నువ్వు తప్పు చేశావని చెప్పి ఏసీబీకి పట్టిస్తున్నావు వీళ్ళేమో దారుణంగా పద్దెనిమిది వేల కోట్లు అటు ప్రజల్ని కనీసం వాళ్ళ క్వాలిటీలు మన లిక్కర్ మనకి తాగాలని చెప్పి ఎవరిని మనం మనం కూర్చోబెట్టి మనం పెంపొందించట్లా ఇది ఒక వ్యసనం అనుకోండి దానికి ఏదైనా పేరు పెట్టుకోండి ముఖ్యంగా మనకి మద్యపాన నిషేధం అనేది చాలా చాలా కష్టమైన విషయం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఒకవైపు యానాం ఇంకోవైపు మనకి మధ్యప్రదేశ్ ఇంకోవైపు చూస్తే మనకి తెలంగాణ ఒరిస్సా తమిళనాడు కర్ణాటక ఇన్ని బార్డర్స్ని షేర్ చేసుకుని మద్యపాన నిషేధం అనేది ఇప్పుడు చాలా కష్ట సాధ్యమైన విషయం గతంలో కూడా చేశారు సాధించలేకపోయాం ఇప్పుడు రెగ్యులేట్ చేయాల్సిన అవసరం ఇందాక గౌరవ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టుగా ఒకటి స్టేట్ కి లాస్ జరిగింది ప్రజలకి ఆరోగ్యానికి హాని జరిగింది దాంతోపాటు అసలు ఈ వ్యసనాన్ని తగ్గించే పరిధిలో కూడా కొంత ఉండాలి కొంత బడ్జెట్ కేటాయించాలి ముఖ్యంగా అడిక్షన్ సెంటర్స్ కానీ వీటితో పాటు కేటాయించాలి అది కూడా సూచన బుచి చౌదరి గారు చెప్పిన సూచన కూడా మన పరిగణలో తీసుకోలేదు అధ్యక్ష ఎందుకంటే రేపొద్దు దీంట్లో రేపొద్దు మనమే గలకి పద్దెనిమిది ఇరవై ఎంత ఇది పద్దెనిమిది వేల కోట్లు ప్రస్తుతానికి వస్తే దాంట్లో కనీసం ఒక సర్టెన్ శాతం ఒక టెన్ పర్సెంట్ అంటాం ఎంత పర్సెంటేజ్ ఆ పెద్దలందరూ కూర్చొని విఘ్నులందరూ కూర్చొని దాంట్లో కొంత డీఎడిక్షన్ కి దాన్ని ఖర్చు పెట్టాలి కేవలం దాన్ని ఆదాయంగా చూడకుండా అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ డిఎడెక్షన్ గా దాన్ని ఖర్చు డిడక్షన్ సెంటర్స్ ఖర్చు పెట్టారు కానీ అన్నిటికంటే కూడా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది వీళ్ళని ఎలా ఇన్వెస్టిగేషన్ అంటే అలిగేసింది అయింది ఈ ప్రెజెంటేషన్ ఇదే కనుక ఈ రోజున మనకి క్లాక్ మిత్ర ఈ రోజు డబ్బులు లేక పంచాయతీ బోర్డులో దాదాపు తొమ్మిది నెలల నుంచి మనకి జీత లేక ఒక యాభై తొమ్మిది మంది నలిగిపోతా అలాగే రీ ఫీజ్ లేక విద్యార్థులు నలిగిపోతా స్టేట్ ఎక్స్చేకర్ లో డబ్బులు లేవు కానీ అందరు ఇన్ని కోట్లాది మంది జీవితాలతో ఆడుకుని వీళ్ళ చేతుల్లో మటుకు ఇన్ని వేల కోట్ల దాదాపు విష్ణుకుమార్ రాజు గారు చెప్పారు ముప్పై వేల కోట్లు వెళ్ళిపోయాయి పద్దెనిమిది వేల కోట్లు ముందస్తుగా తెలుస్తుంది కనుక లోతుగా చూస్తే అది చాలా పెద్ద ఇది స్కామ్ ఇది దోపిడీ వీరిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది ఇట్స్ నాట్ అబౌట్ వెన్ పగా ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవ ఈ ఈరోజు వాళ్ళకి లేరు వాళ్ళ కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు తప్పించుకొని వాళ్ళు హ్యావ్ టు మేక్ దమ్ అధ్యక్ష వాళ్ళు బ్రింగ్ దమ్ ఇంట్ అకౌంటబిలిటీ దే హావ్ టు పీనలైజ్ వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి వాళ్ళకి తెలియజేసుకున్న అధ్యక్ష దయచేసి వీరిని ప్లీజ్ వి హావ్ టు పిన్లైజ్ దాంట్ సార్ వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ బలం ఇవ్వాలి అంటే అంటే మీ వాళ్ళు ఏమంటారు సార్ లోపల నేను చిన్నపాడు కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తే మీరు పెద్దవాళ్ళు అయితే వదిలేస్తారు మమ్మల్ని అయితే పట్టుకుంటారంటారు సార్ రూలింగ్ కి గవర్నెన్స్ కి అడ్మినిస్ట్రేషన్ కి నైతిక బలం పొద్దు అధ్యక్ష ఐ రిక్వెస్ట్ మీద మిమ్మల్ని ఉద్దేశించి అందరినీ హౌస్ మెంబర్స్ గౌరవ సభ్యులందరినీ గౌరవ ముఖ్యమంత్రిగా అడుగుతున్నాను అధ్యక్ష మీ ద్వారా they have to be punished and they have to be penalized whoever they are we, have, we promised that we will bring back accountability we promised we're going to give a clean and clear governance we have to live up to it thank you